నమస్తే, మీరు చూస్తున్నారు V N voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలం పటేల్గూడ గ్రామంలోని బెల్లంకి కాలేజ్ ఆనుకుని ఉన్న రెండు వందల ముప్పై ఏడు బై రెండు సర్వే నెంబర్లో గల శ్మశాన వాటిక స్థలాన్ని గత యాభై సంవత్సరాలుగా దళితులకు శ్మశాన వాటిక స్థలంగా కేటాయించడం జరిగింది. కానీ కొందరు బడా నాయకుల అండతో కొడకంచి జయరాములు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ స్థలం మాకే కేటాయించడం జరిగింది అంటూ శ్మశాన వాటిక సమాధులను పెక్కలించి స్థలాన్ని కబ్జా చేయడం జరిగింది. ఇది గమనించిన పటేల్గూడ దళిత కుటుంబాలు స్థలానికి వెళ్లి పరిశీలించి జరిగే పనులను ఆపివేయడం జరిగింది. దళితులకు పటేల్గూడ ఫ్రెండ్స్ యూత్ సర్కిల్ అసోసియేషన్ మరియు ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు ఈర్ల వెంకటేష్ ముదిరాజ్ వారి కమిటీ సభ్యులు దళిత కుటుంబాలకు అండగా నిలవడం జరిగింది. మరియు స్థానిక ఎంఆర్ఓ చొరవ తీసుకుని వెంటనే ఈ అక్రమ శ్మశాన వాటిక కబ్జాని ఆపాలి అని, లేని పక్షంలో పటేల్గూడ గ్రామ పంచాయతీ ముందు దళిత కుటుంబాలతో దీక్ష చేస్తామని మరియు సంగారెడ్డి కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని వారు డిమాండ్ చేశారు. తక్షణమే అధికారులు స్పందించి పనులు ఆపివేసేలా చర్యలు తీసుకోవాలి అని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు మరియు ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు ఈర్లా వెంకటేష్ ముదిరాజ్ మరియు జయప్రశాంత్, జయానంద్, కంజర్ల విష్ణు, విఠల్ యాదవ్, సుగుణమ్మ, నరేష్, విక్రమ్, గోపాల్, బాలరాజు మరియు గ్రామస్తులు శ్మశాన వాటిక స్థలాన్ని పరిశీలించి న్యాయం చేయాలి అని అధికారులకు డిమాండ్ చేశారు.
పడుతున్న వారు మరి వారి ఎండ వెనువండ ఉండ రాజకీయ నాయకులందరినీ కూడా మరి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరియు ఎస్పీ గారికి, సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది.
సరే, ఇంటికి వస్తావా మరి? సరే, ఇంట్లో చెప్తా, తీసుకో.
మరి ఆర్డీఓ గారికి కానీ మరి జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ శ్మశాన వాటికను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్న వారందరినీ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
వాడ మసాలా వాటిక ఎకరా ముప్పై ఏడు గుంటలు, ఎకరా ముప్పై ఆరు గుంటలు. ఇది కొ- కొడకంచి జగమనే జగమయ్య ఈ ప్లేస్లో ఇది నాదే అని చెప్పేవాడికి వీడికి వచ్చి సాఫ్ చేస్తే మేము వచ్చి ఇక్కడ ఆప జరిగింది. ఆయన అడిగితే ఏమంటున్నాడు అంటే నాకు అలాట్మెంట్ చేసిందని చెప్తున్నాడు. ఎట్లా అలాట్మెంట్ చేసిందంటే సమాధానం లేదు. ఈ ప్లేస్ ఆయన ఏమంటే నాకు తాతల నుంచి చేస్తున్నాడు. ఈ తాతల నుంచి మేము మేము పుట్టుక పుట్టుక నుంచి ఇక్కడనే ఉన్నాము. ఆయన్నేమో మాకుందని చెప్తున్నాడు. ఈ ప్లేస్ ఆయనకు అలాట్మెంట్ ఏం చేసారు అనేది తెలియాలి. ఆయన రమ్మని చెప్తే మాట్లాడడానికి రమ్మని చెప్తే ఆయన రాడు. ఇది విషయం జరుగుతున్నది.
వచ్చినటువంటి ఏదైతే శ్మశాన వాటికలో కొందరు కబ్జా చేస్తున్నారని మాకు సమాచారం వచ్చింది. మా విలువ వీరికి ఇక్కడ రావడం జరిగింది. మరి పటేల్గూడ గ్రామంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మండల ఆఫీస్లో కావచ్చు, అక్కడ జిల్లా యంత్రాంగాన్ని కూడా మేము కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేసినాం. కొన్ని రోజులుగా ఏవైతే ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జా చేయడం కూడా దానిపై కూడా మేము దరఖాస్తు చేయడం జరిగింది. అవన్నీ దృష్టిలో నాకు తెలిసి తహసీల్దార్ గారికి ఉన్నదని నేను అనుకుంటా. ఇంతకుముందు కూడా దాన్ని వెబ్సైట్ వచ్చినప్పుడు తీయడం జరిగింది.
మరి అట్లాగే ఈరోజు పటేల్గూడ గ్రామంలో మరి ఈరోజు భూములు కోట్లలో వెలి వెలుస్తున్నాయి కాబట్టి ఈరోజు శ్మశాన వాటికను కూడా వదలలేదు అంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. అంటే రేపటి నాడు తరానికి ఏం చూపిస్తున్నారు అనేది మన పెద్ద మనుషులు అనేది గుర్తుంచుకోవాలి, ఎంతైనా అవసరం ఉంది. కానీ ఈరోజు కబ్జా చేస్తున్న వ్యక్తులు కొందరి హస్తాలు ఉన్నాయని చెప్పి నాకైతే నా మనస్ఫూర్తిగా నేను బరాబర్ అనుకుంటున్నా. అది వంద వంద పర్సెంట్ కరెక్టే, అందరు కూడా తెలిసిన విషయమే. ఆ వ్యక్తికి అంత ధైర్యం లేదు, చేసే అంత ధైర్యం కూడా లేదు. వాస్తవంగా ఇది అందరూ గమనించాలి. ఇలా ఎస్సీ వాడది కబ్జా చేయొచ్చు, రేపు ఇంకోది కూడా కబ్జా చేస్తారు. ఇది వంద వంద పర్సెంట్ కరెక్టే. అందరూ ఒకసారి అంతరాత్మ మీద చేసుకొని మన అందరూ ఆలోచన. ఇలా శ్మశానం మీద పేలాలు ఏరుకొని వేసుకొని తిన్నటువంటి రోజులు వచ్చినాయంటే ఎంత దురదృష్టకరమో మన అందరం ఆలోచన చేయాలి. ఈరోజు ఓలి అయినా కావచ్చు, నీదైనా నాదైనా కూడా ఇంత దుర్మార్గంగా పాల్పడుతున్న వ్యక్తులు ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తారో, రాజకీయ పరంగా కొందరు వ్యక్తులు ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. ఆ పూర్తి డేటా కూడా తీస్తాం. వంద వంద పర్సెంట్ ఓన్లీ వదిలిపెట్టేది ఏం లేదు. దీనికి ఎవరైతే కబ్జాకు కూడా పాల్పడుతారో ఒక ఎకరం ముప్పై ఆరు గుంటలు ఏమో రెండు ఎకరాలు అంటూ దాదాపు ఈ సర్వే నెంబర్లో మరి ఎంతైనా కావచ్చు, అది వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తాత ముత్తాతల నుంచి పెట్టుకుంటారు, వాళ్ళు పెట్టుకుంటారు. దాన్ని వచ్చి ఈరోజు పది పదిహేను శ్మశాన వాటికలు కూల్చండి. ఏవైతే శ్మశానాలు కూల్చేసారో ఇమీడియట్గా కట్టియాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది, గుర్తుంచుకోండి చెప్తున్నా. కూల్చేయడం కాదు, కట్టియాల్సిందే వంద వంద పర్సెంట్. తహసీల్దార్ గారు దయచేసి దీనిపై స్పందించి వెంటనే ఎవరైతే శ్మశానాలు కూల్చేసారో వాటి కట్టేయడానికి కూడా మీరు ప్రోత్సహించాలి. కంపల్సరీ దీనిపైన కూడా కంపల్సరీ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మా పరంగా కూడా ఈర్ల వెంకటేశ్వర ముద్దాస్తున్నాం, డిమాండ్ చేస్తాం. ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరఫున నేను డిమాండ్ వ్యక్తం చేస్తాను.
అది ఫర్దర్ ఏమైనా స్టెప్ ఉందా? ఏమన్నా పట్టించుకోకపోతే పరిస్థితి ఏంది?
నెక్స్ట్ వెంబడే మేము ఎవరైతే యంత్రాంగం కూడా పట్టించుకొని వెళ్ళుంటే మరి గ్రామ పంచాయతీ ముందు మేము ధర్నా చేస్తాం. వంద వంద పర్సెంట్ కానీ ఓన్లీ వదిలేది ఏం ప్రసక్తి ఏం లేదు. జిల్లా కలెక్టర్ గారు కూడా మేము ఫిర్యాదు చేస్తాం. దీనిపైన కూడా భారీ ఎత్తున కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధమున్నాం.
అధికారులకు ఏమైనా మీరు రిప్రజెంటేషన్ ఏమైనా వేయడం జరిగిందా?
ఇవాళ మరి ఈ రోజు ఇప్పుడు మాకు తెలిసిన వార్త గత రెండు మూడు గంటల క్రితం మరి బరాబర్ ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు పోలీస్ స్టేషన్ కూడా కాల్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా దరఖాస్తు చేయడం జరిగింది. వాళ్ళు కూడా దరఖాస్తు ఇచ్చి అట్లాగే తహసీల్దార్ గారు కూడా దరఖాస్తు ఇస్తాం. వెంటనే జిల్లా కలెక్టర్ గారు కూడా కలిసి దీనికి సంబంధించిన డేటా కూడా వాళ్ళతో ఇస్తామని తెలియజేస్తాం.